నమస్తే అండి, Law Points స్వాగతం. ఈరోజు చెప్పే అంశం ఏంటంటే, లేటెస్ట్గా సుప్రీమ్ కోర్టు ఒక మంచి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది మహిళలకి సంబంధించినటువంటి మంచి జడ్జిమెంటు. దీని ప్రకారం ఏంటంటే, ఒక మహిళ పుట్టింటి నుంచి స్త్రీధనంగా తెచ్చినటువంటి ఆస్తిపై భర్తకు హక్కు లేదని చెప్పడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే కనుక అసలు స్త్రీధనం అంటే ఏంటి అంటే, ఒక స్త్రీ వివాహం అయిన తర్వాత తన పుట్టింటి నుంచి కాపురానికి వచ్చినప్పుడు తీసుకొచ్చినటువంటి చరా స్థిరాస్తులన్నీ కూడా స్త్రీ ధనం కిందకే వస్తాయి. అంటే పూర్వకాలంలో ఒక ల్యాండ్ కానివ్వండి, లేదంటే పంట పొలాలు కానివ్వండి, లేదంటే క్యాష్ రూపంలో కానివ్వండి, ఏదైనా లేదంటే ఏడు వారాల నగర నగలు అనేవారు. అంటే పుట్టింటిలో తల్లి ద్వారా సంక్రమించినవి కొన్ని ఉండేవి. అలాగే పుట్టింటి వారు ఆడపిల్లకి వాళ్ళు అంటే గిఫ్ట్గా కొన్ని ఇవ్వడం జరిగేవి. అవి కేవలం ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కిందే లెక్కకొస్తాయన్నమాట. ఇలాగా పుట్టింటి నుంచి తను పొందినటువంటి ఈ స్త్రీ ధనాన్ని భర్త కానీ భర్త తరపు బంధువులు కానీ దుర్వినియోగం చేయొచ్చా, అంటే వాడుకోవచ్చా, వాడుకున్నా కానీ వాటిని తిరిగి ఇవ్వాలా, ఇవ్వ ఇవ్వాల్సిన అవసరం లేదా, ఇలాంటి విషయాలన్నింటి మీద క్లారిటీగా మరోసారి మరో మంచి జడ్జిమెంటు సుప్రీమ్ కోర్టు లేటెస్ట్గా ఇవ్వడం జరిగింది. అంటే ఇలాగా స్త్రీధనంగా వచ్చినటువంటి ఆస్తులు అంటే ఇప్పుడు కొంతమంది వరకట్నంగా తీసుకుంటూ ఉంటారు. అవి తీసుకున్న అవి కేవలం భర్తకి సంబంధించి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ స్త్రీధనం అనేది కేవలం స్త్రీకి సంబంధించింది. అంటే ఆడపిల్లకి పుట్టింటి వాళ్ళు కొంత ధనాన్ని, కొంత కొంత ప్రాపర్టీని అందజేస్తారనమాట. అది గోల్డ్ రూపంలో కానివ్వండి, లేదంటే ప్రాపర్టీ అంటే పంట పొలాల రూపంలో కానివ్వండి, అది ఆడపిల్లలకే ఉండాలి. ఆ తర్వాత ఆ ఆడపిల్లలకి మళ్ళీ ఆమె పుట్టిన ఆడపిల్లలకే చెందాలి అనేటటువంటి ఒక ఉద్దేశంతో పూర్వం నుంచి కూడా ఇది సాంప్రదాయంగా వస్తుంది. అంటే తల్లి తనకు ఉన్నటువంటి నగలు కానివ్వండి, లేదంటే తన పుట్టింటి వాళ్ళు తనకి ఇచ్చినటువంటి పంట పొలం కానీ ఏదన్నా ఆస్తి కానివ్వండి, అది తన కూతురికి ప్రేమతో ఆమె ఇస్తుందన్నమాట. అంటే ఈ మళ్ళీ తన మనవరాళ్ళకి చెందాలన్నటువంటి ఒక ఆశయంతో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే పుట్టింటి వాళ్ళు ఇది ఈ అమ్మాయికి మాత్రమే చెందాలి అని ఇస్తూ ఉంటారు. అలాంటి ప్రాపర్టీ మీద ఆ స్త్రీకి సంపూర్ణ హక్కులు ఉంటాయి. ఇలాంటి స్త్రీధనాన్ని పుట్టింటి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఏదైనా అవసరం ఉండి భర్త కానీ లేకపోతే అత్తమామలు కానీ ఏమైనా ఆమె యొక్క అంగీకారంతో వాడుకుంటే కనుక మళ్ళీ అవసరం వచ్చినప్పుడు ఆమె అడిగినప్పుడు తిరిగి వాటిని ఇవ్వాలన్నమాట. ఇలాగే లేటెస్ట్గా ఈ విషయం అయ్యి ఒక కేసులో సుప్రీమ్ కోర్టు జడ్జిమెంట్ చెప్పడం జరిగింది. కేరళకు సంబంధించినటువంటి ఒక మహిళ తన పుట్టింటి నుంచి రెండు వేల తొమ్మిదిలో ఆమెకు వివాహం అయింది. అప్పుడు ఆమె ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా సవర్లు అంటే అప్పట్లో ఆ బంగారాన్ని ఆవిడ పుట్టింటి నుంచి తెచ్చుకోవడం జరిగింది. అలాగే రెండు లక్షల రూపాయలు చెక్కును కూడా తెచ్చుకుందనమాట. అయితే ఇవి దరిమిలా భర్త ఏం చేశాడంటే వాటిని తన దగ్గర ఉంచుతానని నమ్మబలికి వాటిని తన దగ్గర అట్టబెట్టుకుని ఉంచుకున్నాడు అతను. అయితే కొంతకాలం తర్వాత వాటిని ఆమె అడిగి అడిగితే కనుక అతను వాటిని ఇవ్వడానికి ఇష్టపడకుండా ఇవ్వకుండా దాట వేశాడనమాట. ఈ విషయం అయ్యి ఆవిడ భర్తతో గొడవ పడింది. ఈ గొడవల నేపథ్యంలో ఆవిడ కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే కోర్టు వారు ఇది ఫ్యామిలీ కోర్టులో కేసు నడిచినప్పుడు ఆ దానికి సంబంధించినటువంటి ప్రాపర్టీని అంటే ఆ బంగారాన్ని భర్త దుర్వినియోగం చేశాడు అనడానికి సరైన సాక్ష్యాధారాలు లేవని పాక్షికంగా కేసుని కొట్టివేయడం జరిగింది. అయితే ఈ విషయం అయ్యి మహిళ సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సుప్రీమ్ కోర్టు ఈ కేసుని పరిశ విచారణ చేస్తూ ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అంటే అప్పట్లో ఆవిడకి ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా సవర్ల బంగారానికి బదులుగా ఇప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలని, అదేవిధంగా పుట్టింటి నుంచి తెచ్చుకున్నటువంటి ఆస్తి మీద భార్యకు సర్వాధికారాలు ఉంటాయి, ఒకవేళ ఏదైనా అవసరం వచ్చి వాడుకున్నా సరే ఆమెకు తిరిగి ఇవ్వాలని తీర్పు చెప్పడం జరిగిందనమాట. ఇలాగా బా ఏదైనా కారణాలతో భర్త గనక ఆ పుట్టింటి నుంచి తీసుకొచ్చినటువంటి స్త్రీధనాన్ని వాడుకున్నా కానీ ఖచ్చితంగా తిరిగి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంలో చెప్పడం జరిగింది. ఇలాగా ఈ నేపథ్యంలో చాలామంది ఆడవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏమంటే నేను మా పుట్టింటి నుంచి కొంత గోల్డ్ తెచ్చుకున్నాను, అది మా అమ్మాయి పెళ్ళికి మళ్ళీ అది ఇద్దాం అనుకుంటే ఇల్లు కొన్ కొంటానని మా భర్త అది తీసుకున్నాడండి, తిరిగి అది ఇవ్వటం లేదు అనేసి చాలామంది లేడీస్ చెప్తుంటారు. ఇలాంటి సమస్యలు ఈ మధ్యకాలంలో చాలా వస్తున్నాయి. ఎందుకంటే ఆడవాళ్ళు ఏదో రూపంలో వాళ్ళకి డబ్బు వస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే పుట్టింటి వాళ్ళు ఇచ్చింది కానివ్వండి, లేదంటే గిఫ్ట్గా ఎవరైనా ఇచ్చింది కానివ్వండి, లేదంటే వాళ్ళు కొంత సొమ్ముని వాళ్ళు సొంతంగా సంపాదించింది కానివ్వండి, అది పూర్తిగా వాళ్ళకే చెందుతుంది. అంటే వాళ్ళ అనుమతి లేకుండా భర్త కానీ భర్త తరపు బంధువులు కానీ వాటిని కనుక దుర్వినియోగం చేయకూడదు. ఒకవేళ కుటుంబ అవసరాల కోసం వాడుకున్న తిరిగి మళ్ళీ ఆమె పిల్లలకి ఆడపిల్లలకి ఇస్తానని అన్నప్పుడు కానీ, లేదంటే ఆవిడ ఇంకేదైనా చేసుకుంటానని అడిగినప్పుడు కానీ తిరిగి వాటిని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఇలాంటి కేసులన్నిటికీ కూడా పరిష్కారంగా సుప్రీమ్ కోర్టు ఈ జడ్జిమెంట్ని, ఇంత మంచి జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగింది. మహిళలందరికీ కూడా ఇది ఒక మంచి ఊరట. మీ అందరికీ అవగాహన కోసం వీడియో చేశాను. మరో వారం మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.